Hi, welcome back to our channel R B Shiva talks. అందరూ బాగున్నారా అండి? ఇప్పుడు నేను చూపించబోయే టెంపుల్ పొన్నూరు రోడ్లోని సంగడిగుంటలో మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. ఈ అమ్మవారు కనకదుర్గ అమ్మవారి దేవస్థానం ఈ టెంపుల్. ఈ దసరా నవరాత్రులు మన అమ్మవారి గుడిలో చాలా అంటే చాలా విశేషంగా చేస్తారు. ఈ నవరాత్రులప్పుడు అమ్మవారికి ఈ పది రోజులు అలంకరణలు, విశేషమైన పూజలు జరుగుతాయి. అలాగే ఈ పది రోజులు ఈ ముత్తైదువులందరూ ఉదయం పూట కుంకుమ పూజలు, సాయంత్రం పూట లలితా సహస్రనామాలు, స్తోత్రాలు విశేషంగా పూజ చేసి మంగళహారతులు పాడి ఈ పూజను పూర్తి చేస్తారు. ఈ ప్రసాదాలు ఉన్నాయి కదండి, ఇవి నూట ఎనిమిది రకాల ప్రసాదాలు నూట ఎనిమిది మంది ముత్తైదువులు వాళ్ళు స్వయంగా చేసుకొని అమ్మవారికి తీసుకొని వచ్చి ఒకరోజు ప్రసాదాలు నివేదించారు. పొంగళ్ళు, పులిహోర, దద్దోజనము, గారెలు, బూరెలు, లడ్లు, శనగలు, అలా రకరకాలు పొంగళ్ళలోనే రకరకాల పొంగళ్ళు, చక్కెర పొంగలి, బెల్లంతో పొంగలి, కొబ్బరి అన్నము, అట్లా గారెలు కూడా రకరకాల గారెలు, సరే అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అనేది తీసుకొచ్చి అమ్మవారికి ఇలా నూట ఎనిమిది రకాలు చాలా విశేషంగా చేసుకొని తీసుకొచ్చారు. అయితే ఈ నూట ఎనిమిది ప్రసాదాలు చేసుకొచ్చినటువంటి ఈ ఇత్తడి పళ్ళాలు ఉన్నాయి కదండి, అవి కమిటీ వాళ్ళు దేవస్థానం తరపున ఈ నూట ఎనిమిది మంది భక్తులకి వాళ్ళే స్పాన్సర్ చేశారనమాట. ఈ ప్రసాదాలతోటి, ఈ ప్రసాదాలు తెచ్చిన భక్తులతోటి, అవి చూడడానికి వచ్చినటువంటి భక్తులతోటి ఈరోజు గుడి అంతా చాలా సందడిగా ఉంది. ఇక్కడ విజయదశమి రోజు అమ్మవారికి చాలా విశేషంగా తెప్పోత్సవం చేస్తారు. ఈ గుడి యొక్క అలంకరణ, ఈ లైటింగ్స్ అన్నీ, ఈ తెప్పోత్సవము ఇవన్నీ పైనుంచి వీడియో తీశారు. చాలా బాగుంది, ఒకసారి చూడండి అందరూ. ఈ తెప్పోత్సవము మన మన ఈ గుడిలో ప్రతి సంవత్సరము చేస్తారు. ఈ తెప్పోత్సవము ఎంతో వ్యయంతో, ఎంతో శ్రమతో కూడుకున్న పని అయినా సరే మన కమిటీ వాళ్ళు దేనికి వెనకాడకుండా ఈ ప్రతి సంవత్సరము నిర్విఘ్నంగా చక్కగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. ఈ తెప్పోత్సవ కార్యక్రమాన్ని చూడటానికి చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే మనకి ఏ ఊర్లో ప్రతి ఒక్క గుడి ఉంటుంది, వాళ్ళు అందరూ దసరా నవరాత్రులు ఉత్సవాలు అందరూ చేస్తారు. కానీ తెప్పోత్సవం ఇక్కడ మాత్రమే జరుగుతుంది. సో అది చూడడం కోసం ఎక్కడెక్కడి నుంచి వాళ్ళు వస్తూ ఉంటారనమాట. సో అసలు ఈ ఈ కార్యక్రమం జరిగేటప్పుడైతే ఆ చుట్టుపక్కల అంతా అసలు ఎంతమంది భక్తులు, ఎంత కోలాహలంగా ఉంటుందో. ఈ ఉత్సవంలో అమ్మవారిని చూస్తూ ఉంటే మన కోసమే అమ్మవారి దివి నుంచి భూమికి దిగొచ్చారా అన్నంత కన్నుల పండుగగా ఉంది. చూడండి ఎంత బాగుందంటే చూడ్డానికి అసలు మన కళ్ళు సరిపోవు, అంత విశేషంగా అంత మహోన్నతంగా ఉన్నారమ్మ. పైనుంచి మళ్ళీ ఒకసారి వీడియో తీసాము, చాలా అంటే చాలా బాగుంది.
ఇక ఈ కార్యక్రమం ముగిసిపోయినాక ఇక అమ్మవారు ఊరేగింపుకి సిద్ధమయ్యారు. చూడండి ఎంత బాగా మొత్తం రెడీ చేశారు. నందీశ్వరుడు, పక్కన లింగాకారము, తర్వాత శివయ్య, పక్కన త్రిశూలాలు, వాటిలోంచి వచ్చేటువంటి ఆ లైటింగ్, సో ఈ సెట్టింగ్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ చూసే వాళ్ళకి కూడా ఎంత సంబరంగా అనిపించిందంటే అంత బాగుంది. ఇక అమ్మవారి ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. చక్కగా వెనకాల ప్రసాదాలు పంచుతూ ఉన్నారు. తర్వాత ఈ అమ్మవారి ఊరేగింపుతో పాటు ఈ ముత్తైదు అందరూ కలశాలు తీసుకొని ఆ అమ్మవారి ఊరేగింపుతో భాగంగా అమ్మవారితో పాటు బయలుదేరారు. చూడండి ఎంత బాగుందో. సో వీళ్ళు కూడా అమ్మవారితో పాటు తిరుగుతారు. ఇది కార్యక్రమం పూర్తయ్యేటప్పటికి తెల్లవారుజామున మూడు కానీ నాలుగు కానీ అవుతుందంట. ఎందుకు అంటే ఈ పేటలోని ప్రతి వీధి చుట్టూలోకి కూడా వెళ్తారు వీళ్ళంతా. సో అంతా కవర్ చేయాలి కాబట్టి అంతా తిరగాలి. భక్తులందరూ అమ్మవారు వెళ్ళేటప్పుడు వారు పోస్తారు అంటే తెలుసు కదా, బిందెతోటి అమ్మవారికి స్వాగతం, నీళ్ళు పోసేసి సో అమ్మవారికి ప్రసాదాలు, కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి హారతిచ్చి అలా చేస్తారనమాట. సో ప్రతి ఒక్కళ్ళు చేస్తారు కాబట్టి అంత ప్రతి ఇంటిని ప్రతి దాటిని కవర్ చేయాలి కాబట్టి సో ఖచ్చితంగా తెల్లారుజాము అవుతుందని చెప్పారు. అయినా సరే ఆ అమ్మవారి వెంట కమిటీ వాళ్ళు, భక్తులు, ఆ పేటలోని వాళ్ళు, యువకులు, పిల్లలు అందరూ ఆ అమ్మవారి వెంట ఉండి ఈ ఊరేగింపుని ఎంత బాగా నిర్విఘ్నంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళకి, అమ్మవారిని చూచిన వారికి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.